ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా గోసను తెలంగాణ సమాజానికి తెలియజేసుకోవడం. మా గోస అంటే నిరుద్యోగుల గోస. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎట్ట నష్టపోయినా కాంగ్రెస్ వస్తే మాకు జరిగేటటువంటి మేలేంటి, ఆ మేలును కోరి మేము కాంగ్రెస్కి ఏ విధంగా కష్టపడ్డాం, కాంగ్రెస్ వచ్చినాక మమ్మల్ని ఏ విధంగా అన్యాయం చేసింది అనేటటువంటిది నిరుద్యోగులము పద్దెనిమిది నెలలుగా కొట్లాడుతూనే ఉన్నాం. కొట్లాడే క్రమంలో మాకు అండగా నిలిచేటోళ్ళు అండగా నిలిచిర్రు, మమ్మల్ని అవహేళన చేసేటోళ్ళు అవహేళన చేస్తున్నారు. కానీ బాధ్యతల్లో ఉండి చట్టసభల్లో ఉండేటటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క హోదాను మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు అవాక్కు చవాకులు పేలుతున్నటువంటి వారికి గట్టిగా బుద్ధి చెప్పడం అనేటటువంటిది ఈ ప్రెస్ మీట్లో ప్రధాన ఉద్దేశం. అయితే మేము కొట్లాడుతున్నటువంటి కొట్లాటలు ఏదో పెయిడ్ ఆర్టిస్ట్ ఉద్యమాలు కాదు. మరి పెయిడ్ ఆర్టిస్టులుగా వాళ్ళు ఉండేటోళ్లకు మరి లోక కామెర్లైన వానికి లోకం మొత్తం పచ్చగా ఎట్లా కనిపిస్తుందో మరి వాళ్ళకి అట్లనే కనిపిస్తుంది. వాళ్లకు మొన్న మమ్మల్ని అవహేళన చేస్తూ మాట్లాడి మళ్ళా నిన్న కూడా ఇష్టం వచ్చినట్టు తన యొక్క సోషల్ మీడియాలో మాట్లాడినటువంటి ఒక వ్యక్తి తీన్మార్ మల్లన్న, ఆయన ఎమ్మెల్సీ. మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాం, సోషల్ మీడియా మిత్రులను సోషల్ మీడియా వేదికగా తెలంగాణ సమాజాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రెస్ మీట్ లో ఉన్నటువంటి నిరుద్యోగులు అందరం కూడా ఒకటే అడుగుతున్నాం. తీన్మార్ మల్లన్న అనేటటువంటి వ్యక్తి ఉపయోగించేటటువంటి భాష, ఆయన ఉపయోగించేటటువంటి పదాలు, ఆయన మాట్లాడేటటువంటి వ్యవహార శైలి, అతని ఎటకారాలు అన్నీ కూడా చాలా ఘోరంగా ఉంటాయి. కాబట్టి ఆయనకు మేము అదే స్థాయిలో సమాధానం చెప్పాలి. ఎందుకంటే పిచ్చి కుక్కలు కర్రతోటి కొట్టాలి, రాళ్ళతోటే కొట్టాలి. అలాంటి వ్యక్తికి అదే భాషలో చెప్పాలి. కాబట్టి మేము ఉపయోగించేటటువంటి భాష మీకు ఇబ్బందికరంగా అనిపించి ఉంటే ఖచ్చితంగా మీరు మమ్మల్ని క్షమించాలి. మమ్మల్ని క్షమించమని శిరసు వంచి ఇక్కడ ఉన్నటువంటి ప్రెస్ మీట్ మీద ఉన్నటువంటి అందరినీ తరపున నేను మిమ్మల్ని అందరినీ వేడుకోవడం జరుగుతుంది తెలంగాణ సమాజాన్ని. తీన్మార్ మల్లయ్య ఇక్కడ ఉన్నటువంటిది ఏంటిది? ఇక్కడ ఉన్నటువంటిది బి ఈ బీపీడి చేసినటువంటి అభ్యర్థులందరూ కూడా డిఎస్సిలో వంద పోస్టులు ఉంటే తెలంగాణ స్టేట్ మొత్తం వాళ్ళకు ఉద్యోగాలు వచ్చి ఒకసారి సర్టిఫికెట్ వెరిఫికేషన్ అయిపోయి వాళ్ళకు ఉద్యోగాలలో తీసుకోకుంటే మళ్ళా రెండోసారి సర్టిఫికెట్ వెరిఫికేషన్ జరిగింది. ఈ సర్టిఫికెట్ వెరిఫికేషన్ జరిగి వాళ్ళకు తొమ్మిది నెలలు అవుతున్నా ఉద్యోగాలు ఇవ్వలేదు. ఉద్యోగాలు ఇవ్వకపోగా అందులో ఉన్నటువంటి ముప్పై ముప్పై ఐదు మందికి ఉద్యోగాలు ఇచ్చిర్రు. ఇంకా అరవై ఐదు ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? ఆ ఇచ్చినటువంటి ముప్పై ఐదు మందిలో కూడా కరెక్ట్ పర్సన్స్ లేరు. వీటికి సంబంధించినటువంటి కేసులు ఉన్నాయి. గ్రూప్ వన్ కూడా ఫామ్ వన్ లో ఎలిజిబుల్ అని చెప్పారు. Form one two three four అని ఉంటాయి. ఈ ఫామ్స్ కు సంబంధం లేకుండా మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్ ఇవ్వమని, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వమని కేసులు నడుస్తున్నాయి. గ్రూప్ వన్ కేసుతో పాటు స్పోర్ట్స్ కు సంబంధించినటువంటివి జేఎల్స్ కు సంబంధించినటువంటివి చాలా రిక్రూట్మెంట్లకు, నాలుగైదు రిక్రూట్మెంట్లకు అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్, వీటికన్నిటికీ స్పోర్ట్స్ కోటాలో ఉన్న పోస్టులకు అన్నిటికి సంబంధించి ట్యాగ్ అయ్యి ఇప్పుడు జడ్జిమెంట్ రిజర్వ్ లో ఉన్నది. వీటి నీకు ఎయ్యి తెలియదు, వీళ్ళకు దాంతో సంబంధం లేకుండా, వీళ్ళకి ఆ జడ్జిమెంట్లతో సంబంధం లేకుండా కూడా ఇవ్వవలసినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రోజు కూడా వాళ్ళు శాట్ దగ్గరికి పోయి వచ్చారు. అదే మల్లయ్య, ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు కదా ఇష్టం వచ్చినట్టు, ఇప్పుడు పొద్దున్నే పోయి వచ్చారు తమ్ముడు. నీ జీలో దమ్ముంటే శివసేన రెడ్డి కూడా ఎవరు? నీ కాంగ్రెస్ నుంచి ఉన్నటువంటి శాఖ అధి అధికారే కదా. మరి శివసేన రెడ్డి దగ్గరికి ఎందుకు పోలేదు నువ్వు? మమ్మల్ని మాట్లాడుతున్నావు కదా. మరి నీకు దమ్ము కలేజా ఉంటే, నీ జీలో అన్ని ఉంటే ఆ నుంచి పోరగాళ్ళు అడిగిర్రు వీళ్ళ బాధ ఏందని చెప్పి ఎమ్మటే నువ్వు ఎల్బీ స్టేడియంకి వచ్చి ఎందుకు అడగలేదని అడుగుతున్నావు. ఇంకొకటి, నువ్వు మాట్లాడుతూ నిన్న దాంట్లో ఒక వీడియోలో నువ్వు చూపించిన తర్వాత మాకేదో కౌంటర్ ఇస్తా అని చెప్పేసి, నీకు ఒక్కొక్క దానికి అన్నిటికీ కౌంటర్లు ఉంటాయి. నీ బీసీ ఉద్యమాన్ని మోసే మోస్తుందని చెప్తున్నావు కదా, బీ నువ్వు మోసే బీసీ ఉద్యమాన్ని ఎట్లా మోస్తున్నావు? మాకు ఇచ్చినటువంటి కౌంటర్ కాంచి నువ్వు ఇప్పుడు బీసీ ఉద్యమాన్ని అడ్డుకుంటారన్న కాడికి నీకు అన్ని కౌంటర్లే ఉంటాయి. నువ్వు నిన్న అన్నావు, ఏమని చెప్పినావు వీడియోను వీడియోలో వీడు వాడు ఇష్టం వచ్చినట్టు అని మీరు నువ్వు మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు ఆ అబ్బాయి చిన్న పోరగాడు, వాడెందుకు వచ్చిండు, వాడు మైనరు, రాకేష్ రెడ్డి అనేటువంటి డబ్బులు వేసిండు, ఆయనకు మైలపోలు తీసిర్రు, మైలపోలు తీసి మళ్ళా డబ్బులు తెచ్చుకున్నారు అన్నావు. మరి ఆయనకు మైలపోలు తీస్తే మూడు వేలు ఇచ్చిర్రు. నిన్న నీ నీ కాడ లగ్గం నాగెల్లి చేసిన, మరి నువ్వు ఎన్ని లక్షలు ఇవ్వాలి? లగ్గం లగ్గం చేసినాక ఎక్కువ ఇవ్వాలి కదా, నాగెల్లి చేసినానికి కూడా ఇంకా బాగానే ఇవ్వాలి కదా. లగ్గం నాగెల్లి అయిపోయినాక మరి నువ్వు ఎన్ని ఇచ్చినావో తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వీడియోలో చూడండి ఆయన మాట్లాడేటటువంటి ఎటకారపు మాటలు.
ఏడా అల్లరి చేయమని పైసలు పంపిండు వాళ్ళ ఫోన్ పేలో. ఇంకొక విషయం చూపిస్తా చూడు. ఏమని చెప్పినానికి వచ్చి నిరుద్యోగులు అని చెప్పారు కదా, కాదు ఇది చూడండి మీకే.
వద్దు ఆయన.
నిన్న అంటే ఈ సభను డిస్టర్బ్ చేయమని ఆ రాకేష్ రెడ్డి అంటాడు పైసలు పంపిస్తే ఇక చూడండి, అంటే వాళ్ళు వచ్చి తీన్మార్ మల్లన్న మా సమస్యల మీద మాట్లాడాలని చెప్పారు. కానీ ఇగో ఈ ఇగో ఈ బాబును చూసిరా, ఇగో ఇగో ఈ బాబును చూసిరా, మైనర్ పిల్లగాడు డిఎస్సి అభ్యర్థి. ఇగో ఈ పిల్లగాడు ఉన్నా, ఈ పిల్లగాడు నిరుద్యోగుల పేరు చెప్పి అక్కడ ఇక్కడ కేసులు వేస్తామని పైసలు వసూలు చేసేటువంటి పిల్లగాడు. ఈ పిల్లగాడు ఓయి పేరు చెప్తే ఆ ఓయి వాళ్ళు ఈయన బెదిరించింది, అరే నువ్వు ఓయి పేరు చెప్తే నీ సంగతి నీ సంగతి చెప్తాను. ఇగో ఇట్లా ఈ పిల్లగాడు పన్నెండేళ్ళ పిల్లగాడు నిన్న ఒక ముప్పై వేలు మళ్ళా వసూలు చేసిరట పాపం ఆ రాకేష్ రెడ్డి అనే మహిళ ఫోన్ చేసి. ఇగో ఈ రకంగా ఒక బీసీ మీటింగ్ జరుగుతా ఉంటే బీసీ మీటింగ్ మీదకి ఈ రెడ్డి అనేటోడు ఈ పైసలు ఇచ్చి పంపించి ఆ గలాటకు ప్రయత్నం చేసి ఇగో ఈ ఈ పిల్లగాడు డిఎస్సీ అయిపోయింది.
అన్న నిన్న మీరు వచ్చిర్రుగా ప్రెస్ మీట్ కాడికి, మాట్లాడరు అన్న. ఈ ఈ ఇప్పుడు రాకేష్ రెడ్డి ఏమన్నాడంటే, ఈ పిల్లగాడు వచ్చిండు, ఈ పిల్లగాడు పన్నెండేళ్ళోడు, వీడు డిఎస్సి రాసేటోడైనా అని తీన్మార్ మల్లన్న వీడియోలో మీ అబ్బాయిని చూపిస్తూ మరీ మరీ చెప్పిండు.
తీన్మార్
ఒక్కసారి దాని గురించి వివరణ చెప్పరన్నా.
అన్న ఇప్పుడు పోసుకోవడం చేస్తున్నాం అన్న. అసలు మా పిల్లగాడు వచ్చిండు, వాడిని పక్కకు కూర్చోరా అని చెప్పిన నేను. ఇక మందిలో వాడిని చూసుకోలే నేను, వాటితో ప్రకాశించి పట్టుకోరాదు అని అంటే వాడు లోపలికి వచ్చేసి నేను తర్వాత చూస్తాను, నువ్వే నువ్వు ఆడ మంది అట్లా తెచ్చుకుంటా ఉంటాడు.
మీ అబ్బాయి
నేను వాడిని అట్లా తీసుకురావాలని వాడే ఉరికి వచ్చిండు, నాకు తెలియకుండా.
ఎందుకని
అన్న ఇతను మీ అబ్బాయేగా అన్న, మీ కొడుకే కదా?
మా అబ్బాయి మా అబ్బాయి అన్న.
ఇప్పుడు మీ ఎమ్మట వచ్చిండు, మీరు ఇక్కడ ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతుంటే హైదరాబాద్కి వస్తుంటే మీ ఎమ్మట వచ్చిండు.
అవును
వాడికి న్యాయం చేయాలని చెప్పి అడగడానికి.
ఆడ కూర్చున్నా, సాయంత్రం కూడా కూర్చొని.
ఇది చూసిరుగా, ఇప్పుడు ఆయన డిఎస్సి అభ్యర్థి, ఆయనకు ఉద్యోగం రాలేదని హైదరాబాద్కి వచ్చిండు. వచ్చినప్పుడు ఆయనతో తన కొడుకు వచ్చిండు. అక్కడ కూర్చోమని చెప్పినా ఆ గొడవ అవుతుంది. గొడవ అయ్యేటప్పుడు నువ్వు లేస్తే ఊరి సంస్కృతి, ఊరు అది ఇది అని మాట్లాడితే, వాడు ఆఫీసర్ మాట్లాడితే అసలు నువ్వెన్నడన్నా ఊళ్ళల్లో తిరిగినవా చేసినవా, నీకేం తెలుసురా ఊళ్ళది అది ఇది అని మాట్లాడతావు. ఊళ్ళల్లో ఊరి సంస్కృతి అంతా చెప్పినవి. అరే సిగ్గులేని మల్లిగా నేను ఇంతే అంటున్నా, సిగ్గులేని మల్లిగా అంటున్నావు. నీకు ఇప్పుడు వినిపించినటువంటి వీడియోలో ఒక పిహెచ్డి అయిపోయినోడిని, నీ గురించి నేను తిరిగినోడిని, నువ్వు నన్ను ఏమన్నా వీణ్ణి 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 కొట్టిర్రంటావు, వీణ్ణి పోరగాడంటావు. నువ్వు ఒక ఎమ్మెల్సీవి, గౌరవ పొజిషన్ లో ఉన్నావు, నువ్వు ఎట్ట మాట్లాడాలి? ఎవరికైనా ఒక గౌరవాన్ని ఇచ్చి గౌరవాన్ని తీసుకోవాల్సినటువంటి ఒక నైతిక బాధ్యత, సంస్కృతి, సభ్యత లేదా? తెలంగాణ సమాజం భాష, తెలంగాణ యాసంతో, తెలంగాణ సమాజం, ఈ సభ్య సమాజం నీ మాటలను చూసుకొని, నీ సోషల్ మీడియా భాషను చూసుకొని ఇది స్టాండర్డైజేషన్ చేసుకొని మాట్లాడుకోవాలన్నా? ఈడు ఈ ఈ పోరాడు అంటావు, ఇక వీడిని ఈడు ఎక్కడ పడితే అక్కడ కేసులకి డబ్బులు అడుక్కొని చేస్తాడు, ఇక వీడిని పోయి వాళ్ళు కొట్టిర్రు. ఇదే నారని సంస్కృతి మళ్ళీగా? అరే నువ్వు ఎమ్మెల్సీ అయితేంది, ఏదో ఎవరైతేందిరా, బోసుడికే కానీ నువ్వు మేము వేసిన బిచ్చానికి నువ్వు తీసుకున్నావు. ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగుల అక్క చెల్లెళ్ళము, తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులం అందరం మా రక్తాన్ని చెమటగా పోర్చి నీ గురించి తిరిగితే ఈ రోజు నువ్వు ఎమ్మెల్సీ అయినావు, మేము వేసిన ఓట్లతో ఎమ్మెల్సీ అయినావు. నువ్వు వేసే నువ్వు మాట్లాడే భాష ఏంది, నువ్వు చేసేటటువంటిది ఏంది? ఇప్పటి వరకు మేము ఓపిక పట్టినాం. ఇప్పుడు ఆ తండ్రితోటే మేము విట్నెస్ ఇప్పించినాం, టెస్ట్ మనీ ఇప్పించినాం. ఊళ్ళల్లా అంటారు, ఊళ్ళల్లా తల్లిదండ్రులు పంచాయతీ పెట్టుకుంటుంటే చిన్న పోరగాడు ఉరుకుతాడు వాళ్ళమ్మ దగ్గరకు ఉరికి, వాళ్ళమ్మ చింగులు పట్టుకొని, వాళ్ళమ్మ చీర పట్టుకొని, వాళ్ళమ్మ చేతులు పట్టుకొని ఏడ్చుకుంటూ వద్దు రామ్మ గొడవ అని అంటారు. ఏడ కొడతారు ఏమవుతుందని తల్లిదండ్రులు పోయి వేరే వాళ్ళతో పంచాయతీలు పెట్టుకుంటూ ఉరుకుతారు. నిన్న మేము అడుగుతుంటే అక్కడంతా ఒక గలాట గలాట లెక్క అయింది. నీ వాళ్ళు వచ్చిర్రు, అసలు ఎవరు రమ్మన్నాడు?
ఇంకోటి అంటావు, నీ నీ నిన్ను కొట్లాడడానికి నీ నీ బీసీ మీటింగ్ ను ఆగం చేయడానికి మేము వచ్చినాం. ఎన్ని గంట ఎన్ని గంటలకు నిన్న మీటింగ్ మేము మేము తీసుకున్న స్లాట్ ఎన్ని గంటలకు తీసుకున్నాం? ఒకటింటి నుంచి పన్నెండింటి నుంచి ఒకటింటి వరకు. పన్నెండింటి నుంచి ఒకటింటి వరకు అయితే నువ్వు ఏడున్నావు అప్పుడు? నీ నీ స్లాట్ ఎప్పుడు? పదకొండింటి నుంచి పన్నెండింటి వరకు. మరి నువ్వు పదకొండింటి నుంచి పన్నెండింటి వరకు ఏడున్నావు? మేము పెట్టుకున్నటువంటి స్లాట్ లో వచ్చి మాట్లాడిన నువ్వు, నీ గురించి నిన్ను డిస్టర్బ్ చేయడానికి మేము ఆగినావా? మాతో మమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి నువ్వు ఆగినావా? నేను ఎప్పుడు వచ్చినా తెలంగాణలో చెల్లుబాటు అవుతుంది, నేను ఏం చెల్ల ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అని ఒక నీకు అహంకారంతో కదా నువ్వు. అక్కడ నిరుద్యోగుల సభ ఉంది, వాళ్ళు పెట్టుకున్నారు ప్రెస్ మీట్, వాళ్ళు పన్నెండింటి నుంచి ఒకటింటి వరకు పెట్టుకున్నారు. ఇది ఎవరిది, వీళ్ళని అడుగుదాము అనే సోయి ఉందా? ఆ ఇంగినిత జ్ఞానం ఉందా? సిగ్గు లజ్జ లేకుండా నువ్వు మేము పెట్టుకున్నటువంటి స్లాట్లోకి నువ్వు వచ్చి ఏమంటావు కదా కాంగ్రెస్ వాళ్ళను చీమలు పెట్టినటువంటి పుట్టలలోకి వచ్చి దూరిండు రేవంత్ రెడ్డి అంటావు కదా. ఎవడు పెట్టినా స్లాట్ లోకి ఎవడొచ్చి దూరిండు? మేము చేసుకున్న దాంట్లోకి నువ్వు వచ్చి దూరినావు. ఇంకా మళ్ళీ నువ్వు మాట్లాడుతున్నావు రాకేష్ రెడ్డి డబ్బులు ఇచ్చినట్టున్నావు, దానికి కూడా వివరణ. అవునా, గ్రూపులు పెట్టుకున్నాం, ఒక్కొక్కళ్ళు గ్రూప్ వన్ మీద బోలెడు గ్రూపులు ఉన్నాయి, గ్రూప్ టూ మీద ఉన్నాయి, గ్రూప్ త్రీ మీద ఉన్నాయి, డిఎస్సి మీద గ్రూపులు ఉన్నాయి, ఫార్టీ సిక్స్ మీద గ్రూపులు ఉన్నాయి. ఎవరిని కష్టం వచ్చినాడు వాడు గ్రూప్ పెట్టుకుంటాడు. నువ్వు మరి బీసీ సంఘం నువ్వెందుకు పెట్టుకున్నావు? బీసీల గురించి ఎన్ని సంఘాలు లేవు? ఎన్ని సంఘాలలో నువ్వు నీ సంఘం ఎందుకు వచ్చింది? నువ్వెందుకు కొట్లాడుతున్నావు? అట్టనే ఇప్పుడు మా దాంట్లో ఒక సంఘం మేము పెట్టుకున్నాం, మా గ్రూపులలోకి నువ్వు వచ్చినావు. ఎవరో వస్తారు, అడిగిర్రు, డబ్బులు అడిగిర్రు, స్క్రీన్ షాట్లు ఉన్నాయి, అవన్నీ కూడా మేము చూపిస్తాం. దాంట్లోకి నువ్వు వచ్చాయన రాకేష్ రెడ్డి మూడు వేలు వేసిండు, దానికి సంబంధం ఏముంది? మాకు డబ్బులు కావాలన్న ఒక్క ప్రెస్ మీట్ పెడితే నీకు అర్థమవుతుంది కదా. అయినా నువ్వు పెట్టేటోని కాదు కదా, ఎవరినొకరిని బ్లాక్ మెయిల్ చేసి అరేంజ్ చేసుకుంటావు కదా, సిగ్గులేనోడా. ఒక్క ప్రెస్ మీట్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో పెట్టాలంటే నాన్ ఏసీలో మూడు వేలు, ఆరు వందలు మెయింటెనెన్స్, వెయ్యి రూపాయలు లైవ్ లింకు, దాని తర్వాత వాటర్ బాటిల్స్, దాని తర్వాత బ్యానరు, ఫ్లెక్సీలు, ఎంత ఖర్చు వస్తుంది? పదివేల వరకు వస్తుంది. ఆయన రాకేష్ రెడ్డి వేసింది మూడు వేలు, అలా గ్రూపులు ఉన్నాడు వేసిండు. నువ్వు వేయకపోయినా మరి నీకు పంపించినోడు సిగ్గులేనోడు చెప్పినోడు, అరే తీన్మార్ మల్లన్న మన కాంగ్రెస్ కు ఓటేయమంటే వాళ్ళు ఓటేసిర్రు.